హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. అప్పటికప్పుడు చేసుకునే స్వీట్ అండి ఇది. ఒక కప్పు గోధుమ పిండి ఉంటే చాలండి, స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. స్వీట్ షాప్లో కొన్నట్టుగానే జ్యూసీ జ్యూసీగా, క్రిస్పీ క్రిస్పీగా, మెత్తగా నోట్లో వేసుకుంటే ఇట్టే వెన్నెలా కరిగిపోతుందండి. పదండి, టైం వేస్ట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఒక బౌల్ని అయితే తీసేసుకున్నానండి. 2 కప్పుల వరకు గోధుమ పిండిని అయితే తీసేసుకున్నాను. 2 కప్పుల వరకు మనం బౌల్లో అయితే యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు కొంచెం రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుందామండి. ఏ స్వీట్లోనైనా కొంచెం సాల్టు, కొంచెం పంచదార వేస్తే ఆ స్వీటు రుచే వేరుగా ఉంటుందండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. మెత్తగా, క్రిస్పీగా, జ్యూసీ జ్యూసీగా వస్తుందండి ఈ స్వీట్ అయితే. ఒక కప్పు గోధుమ పిండి ఉంటే చాలండి. మనమైతే 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకున్నామండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా, చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ, ఎక్కువ వాటర్ పోయకుండా, చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకుందామండి. ఎక్కువ వాటర్ పోస్తే ఎక్కువ జారుగా అయిపోతుందండి. అందుకనే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకుంటే చాలండి. చపాతీ పిండిలాగా కలుపుకుందామండి. చూడండి, ఇలా అంటే ఇలా మెత్తగా ఉండాలండి. ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందామండి, ఒక ప్లేట్ పెట్టుకొని. చూడండి ఇలాగా. ఇప్పుడైతే మనము పంచదార పాకం అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక బౌల్ తీసుకొని స్టవ్ వెలిగించుకొని ఇందులో 2 కప్పుల వరకు పంచదారనైతే యాడ్ చేసుకుందామండి. పంచదార వేసుకొని ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుందామండి. ఒక కప్పు వాటర్ పోసుకొని మనము ఇప్పుడు పంచదారని అయితే కరిగించుకుందామండి. యాలకుల పొడిని యాడ్ చేసుకొని పంచదారని అయితే కలుపుకుందాము. కలుపుకుంటూ కొంచెం లేత తీగ పాకం వస్తే చాలండి. పంచదార కరిగి లేత తీగ పాకం వస్తే చాలండి. ఎక్కువ మనకి పాకం రావాల్సిన అవసరం లేదండి. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలా పంచదార కరుగుతూ తీగ పాకం రాకుండా లైటు పాకం వస్తే చాలండి. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలాగా వస్తే చాలండి. చాలా రుచిగా ఉంటాయండి అప్పటికప్పుడు చేసుకునే ఈ స్వీటు. పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పిండి దగ్గరకు వచ్చేద్దామండి. చూడండి పిండి ఎంత మెత్తగా ఉందో, ఇలా మెత్తగా ఉండాలండి. ఇప్పుడు మనము బాల్స్ని అయితే చేసేసుకుందాము. ఈ పిండికి ఎన్ని బాల్స్ అయితే వస్తాయో అన్నీ చపాతీ బాల్స్ని అయితే చేసేసుకుందాము, ఉండలు చేసుకుందామండి. ఈ పిండికి ఎన్ని బాల్స్ అయితే వస్తాయో అన్నీ అయితే చేసేసుకుందామండి. రౌండ్ షేప్లో చూడండి, నాకైతే 5 బాల్స్ వచ్చాయండి 2 కప్పులు పిండికి. ఇప్పుడు మనము చపాతీ చేసుకుందామండి. ఒకే సైజులో చపాతీలను అయితే చేసేసుకుందాము. చూడండి, ఇలాగా ఎంత వస్తుందో అంత షేప్ వరకు రౌండ్ షేప్లో చపాతీని అయితే ఒత్తేసుకుందామండి. చూడండి, ఇలాగా చూడండి, ఒక చపాతీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ స్వీటు గనక ఇలా చేసుకుంటే మెత్తగా జ్యూసీ జ్యూసీగా క్రిస్పీ క్రిస్పీగా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఒకదాని తర్వాత ఒకటి 5 నేను రెడీ చేసేసుకుంటున్నానండి. అప్పటికప్పుడు ఒక కప్పు గోధుమ పిండి ఉంటే చాలండి, మనకి ఈ స్వీట్ అయితే రెడీ అయిపోతుందండి. పిల్లలు ఇష్టంగా తింటారండి. మనం ఇలా కనుక చేసి పెడితే షాప్లో కొన్నట్టే ఉంటాయండి. ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలు మెత్తగా ఉంటాయి కాబట్టి ఇష్టంగా తింటారండి ఈ స్వీట్ని అయితే. అప్పటికప్పుడు చేసుకునే స్వీట్ అండి ఇది. నేనైతే అన్ని చపాతీలను ఇలా చేసేసుకున్నానండి. ఇప్పుడు ఒక చపాతీ తీసుకొని మనము ఈ చపాతీకి నెయ్యి అయితే రాసేద్దామండి. చపాతీ మొత్తము నెయ్యి రాసుకొని ఇంకో చపాతీ అయితే తీసుకొని ఈ చపాతీ మీదే వేసుకొని మళ్ళీ నెయ్యిని అప్లై చేసుకుందామండి. చూడండి, ఇలాగా ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇంకో చపాతీ తీసుకొని మళ్ళీ ఈ చపాతీ ఈ చపాతీల మీద వేసి మళ్ళీ నెయ్యినైతే అప్లై చేసుకుందామండి. అలాగా అన్ని చపాతీలను ఇలా చేసుకోవాలండి. చూడండి, మళ్ళీ నెయ్యి అప్లై చేసుకోవాలండి. ఈ స్వీటు చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి. 5 చపాతీలను నేనైతే ఇలా చేసేసుకున్న తర్వాత ఈ చపాతీలను రోల్ చేసుకోవాలండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలాగా రోల్ చేసుకుందామండి. చూడండి, అన్నీ ఇలా రోల్ చేసుకోవాలండి. రోల్ అయితే మంది రెడీ అయిపోయింది కదండి. చూడండి, ఇలాగా రోల్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము వీటిని కట్ చేద్దాము. చూడండి, కార్నరు భాగం తీసివేసి అన్నీ లైన్గా ఎన్నైతే వస్తాయో ఈ రోల్కి అన్నీ కట్ చేసుకుందాము. చూడండి, 8 అయితే వచ్చాయండి నాకు. 8 ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందామండి. చూడండి, ఇలాగా రౌండ్ చేసుకున్న తర్వాత మనం చేత్తో కానీ చపాతీ కర్రతో కానీ మళ్ళీ రోళ్ళు చేసుకోవాలండి. చూడండి, వీటిని మళ్ళీ మనము షేప్ను చేద్దామండి. చూడండి, చేత్తో చేయవచ్చండి, లేకపోతే చపాతీ కర్రతో చేయొచ్చు. నేను చేత్తోనే చేస్తున్నానండి. ఇలా చేసుకుంటే చాలండి, రౌండ్గా వచ్చేస్తాయి.
అన్నిటినీ ఇలా చేసేసుకుందాము. చూడండి, ఈ స్వీటు చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి అప్పటికప్పుడు మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఈ స్వీట్ని అయితే చేసి పెట్టవచ్చండి. అన్నిటినీ ఇలా చేసుకుందామండి. చపాతీ కర్రతో ఒత్తుకోవచ్చు, లేదా చేత్తోనైనా షేప్ చేసేసుకోవచ్చండి. నేనైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టి ఇందులో ఆయిల్ వేసానండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది, హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు ఒక్కొక్కటి స్వీట్ని వేసి రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఇలా కనుక చేసుకుంటే ఈ స్వీటు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక కప్పు గోధుమ పిండి ఉంటే చాలండి, మనము ఈ స్వీట్ని అయితే రెడీ చేసేయవచ్చు. తక్కువ ఖర్చు అండి, టైం కూడా చాలా సేవ్ అవుతుంది. ఐటమ్స్ కూడా రెండే రెండు వేసామండి మనము. పంచదార పాకము అలాగే గోధుమ పిండి వేసామండి. మనము అతి తక్కువ ఖర్చుతోనే ఇంట్లో స్వీట్ అయితే రెడీ చేసే టైం కూడా ఎక్కువ తీసుకోదండి. 10 నిమిషాల్లో మనం ఇంట్లో స్వీట్ అయితే రెడీ చేసేసుకోవచ్చండి. చూడండి, స్వీట్ అయితే రెడీ అయిపోయింది. మనం ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకొని ఇంకా మిగతా ఉన్నవి కూడా ఇలాగే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు తక్కువ ఖర్చు అండి, టైం కూడా చాలా సేవ్ అవుతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మన చేత్తో మన పిల్లలకి చేసి పెడితే మనం కూడా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. తక్కువ ఖర్చు తక్కువ టైంలో చేసే స్వీటు ఇది ఒక్కటేనండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మెత్తగా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ఈ స్వీట్ని అయితే రెడీ చేసేయండి. అప్పటికప్పుడు చేసుకుని తినే స్వీట్ అండి. జ్యూసీ జ్యూసీగా, క్రిస్పీ క్రిస్పీగా, మెత్తగా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుందండి ఈ స్వీట్ అయితే. మనకి ఈ స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి ఇలాగా ఫ్రై చేసి తీసేసుకుందామండి. చూడండి, మిగతా వాటిని కూడా ఇదే ప్రాసెస్లో మనమైతే ఫ్రై చేసేసుకుందామండి. అన్నిటినీ లైట్ గోల్డెన్ కలర్ వస్తే చాలండి. ఇవి కూడా రెడీ అయిపోతున్నాయండి. చాలా మెత్తగా ఉంటాయండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. మీరు కూడా ఈ స్వీట్ను మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయవచ్చండి. ఇప్పుడైతే మనము ఈ పాకంలో ఈ స్వీట్లను అయితే వేసేద్దామండి. ఇలా పాకంలో వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు అలా ఉంచుదామండి. మెత్తగా అవుతాయండి. నేనైతే అప్పటికప్పుడు వేసానండి వీడియో కోసం. మీరైతే ఒక 5 నిమిషాలు అలా పెడితే ఈ జ్యూస్ మొత్తం ఈ స్వీట్కి పట్టి సూపర్ టేస్ట్గా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది ఈ స్వీట్ అయితే. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి.
చూడండి, వీటిలన్నిటిని ఇలా వేసుకుందామండి. వేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఈ స్వీట్ ఇలా కనుక చేస్తే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. కొంచెం ఈ పాకాన్ని వీటిపై వేస్తే మెత్తగా ఉంటాయండి. చూడండి, నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయే స్వీట్ అండి. చూస్తున్నారు కదండి, మీరు కూడా అప్పటికప్పుడు చేసుకొని తినే స్వీట్ అండి. ఎంత జ్యూసీ జ్యూసీగా, క్రిస్పీ క్రిస్పీగా, మెత్తగా ఉందో. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. Thank you అండి. Thanks for watching. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. Bye bye.